AndhraPradesh కి ప్రత్యేక హోదా, విభజన హామీల అమలు కోసం నెలాఖరులోపు సీఎం జగన్ అఖిల పక్షాన్ని ఏర్పాటు చేయాలని విద్యార్థి యువజన సంఘాలు, ప్రతిపక్ష నాయకులు డిమాండ్ చేశారు. కొత్తపేటలోని మలయలింగ భవన్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Jangala Ajay Kumar, Congress party state working president Mastan Vali మాట్లాడారు. అఖిల పక్షం ఏర్పాటుపై జగన్ స్పష్టత ఇవ్వాలని, లేని పక్షంలో మార్చి ఒకటిన సీఎం క్యాంపు కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. జిలాని వెంకటేశ్వరరెడ్డి, వణుకూరి శ్రీనివాస్ రెడ్డి, పవన్ తేజ, కోటమాల్యాద్రి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి కార్యాలయం ముట్టడిని మార్చి ఒకటో తేదీ జరిగే ముఖ్యమంత్రి కార్యాలయం ముట్టడిని
ఇరవై తొమ్మిదవ తేదీ లోపు అఖిల పక్షం ఏర్పాటు చేయకపోతే ముఖ్యమంత్రి కార్యాలయం ముట్టడి.
అఖిల పక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయాలి. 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 ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా జయప్రదం చేయండి. చలో ముఖ్యమంత్రి కార్యాలయం ముట్టడి. ముఖ్యమంత్రి కార్యాలయం ముట్టడి, ముట్టడి, ముఖ్యమంత్రి కార్యాలయం ముట్టడి.
ఏపీకి ప్రత్యేక తరగతి హోదా, విభజన హామీల అమలు, వెనుకబడ్డ రాయలసీమ ఉత్తరాంధ్రకి ప్రత్యేకమైనటువంటి నిధులు, విశాఖలో రైల్వే జోను, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ నిర్మించాలని చెప్పి గత పది సంవత్సరాలుగా ప్రత్యేక తరగతి హోదా సాధన సమితి, కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం అన్ని రాజకీయ పార్టీలు ఒక బీజేపీ తప్ప పోరాటంలో ఉన్నాయి. అయితే ఈనాటికి నరేంద్ర మోడీ గారు తాను చేసినటువంటి వాగ్దానాల్ని అమలు జరపకుండా కళ్ళబొల్లి కబుర్లతోటి ప్రజల్ని మోసం చేయడంలో రాజకీయాల్లో ప్రపంచంలోనే ఒక పెద్ద ఎగ్జాంపుల్గా నరేంద్ర మోడీని చూడు. ఆకలితో అల్లాడుతున్నటువంటి వాళ్ళ యొక్క సంఖ్య దేశవ్యాప్తంగా అరవై ఒక్క శాతం ఉంటే ఈ దేశం వెలిగిపోతుందని సిగ్గు లేకుండా చెప్తున్నాడు. అలాగే ప్రపంచం మొత్తానికి, విశ్వానికే విశ్వగురువుగా భారతదేశం పెరుగుతుందని చెప్తా ఉన్నాడు. అసలు ఏ రంగంలో తీసుకున్నా నరేంద్ర మోడీ ప్రభుత్వం భారత ప్రజలకి చేసినటువంటి మోసం, దగ ఇప్పటి వరకు ఏ పార్టీ, ఏ ప్రభుత్వం చేయలేదు. మన రాష్ట్రానికి సంబంధించి హోదా ఇస్తానన్నాడు. వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా ప్రమాణం చేశాడు. సరే, మహాభక్తుడు, భక్తి మీద విశ్వాసం ఉన్న వ్యక్తి అని అందరూ నమ్మారు. ఆ తర్వాత రాజధానికి నిధులు ఇస్తానన్నాడు. రాజధాని శంకుస్థాపన చేసి ఢిల్లీని తలదన్నే రాజధాని కట్టమని చారుడు మట్టి చెమ్ముడు నీళ్లు తెచ్చి అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖాన్ని కొట్టి పోయాడు. ఇవాళ కూడా ఎక్కడేసే నాటకం అక్కడ ఆడుతున్నాడు. ఇవాళ AndhraPradesh ప్రజల తరఫున AndhraPradesh ప్రజలు చాలా సీరియస్గా ఆలోచించాల్సిన సమయం ఇవాళ మన ముందున్నది. ఇవాళ నరేంద్ర మోడీ అనేటటువంటి కార్పొరేట్ శక్తుల రిమోటు, రోబో, మత ఉన్మాది, కక్ష సాధింపు చర్యలకి నిలయంగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ చంద్రబాబుని భయపెడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డిని భయపెడుతున్నాడు. పవన్ కళ్యాణ్ అయితే బాగా మురిసిపోయి నరేంద్ర మోడీ అంత మనగాడు ప్రపంచంలోనే లేడని చెప్తా ఉన్నాడు.
రాష్ట్రానికి ఒక దురదృష్టకరం అనేటటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఏ అంశం కూడా ప్రజలకు ఉపయోగపడే పనిని చేద్దాం, భావితరాలకి భవిష్యత్తు తరాలకు ఒక మంచి రాష్ట్రాన్ని అందిద్దాం అనేటటువంటి ఆలోచన ఏ కోశానా లేనటువంటి ఒక ఫ్యాక్షనిస్ట్గా ఆలోచన చేసేటటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. దురదృష్టం ఏంటంటే ప్రత్యేక హోదా చిత్తశుద్ధితో కాంగ్రెస్ పార్టీ స్వయాన ప్రధానమంత్రి రాజ్యసభలో ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇవ్వాలి, ఆర్థిక లోటు పూడ్చడం కోసం, ఆదాయ వనరులు పెంచడం కోసం రాజధాని నిర్మాణాన్ని పూర్తిగా కేంద్రమే భరించాలి, జాతీయ హోదా ప్రాజెక్ట్ అయినటువంటి పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా కేంద్రమే భరించాలి అనేటటువంటి దాంతో పాటుగా వెనుకబాటుతనంతో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర కానివ్వండి, రాయలసీమకి ఐదు వందల కోట్ల రూపాయల చొప్పున ప్యాకేజీ కూడా ఇవ్వాలని చెప్పి చట్టంలో పెడితే ఈ దుర్మార్గ ఆలోచనలు వాటాలు పంచుకోవటం కోసం కమిషన్లకు కకృతి పడినటువంటి నాటి చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఇద్దరు కూడా పోటా పోటీలు పడతారు.
బయలుదేరాలా? టైం అయింది.
ఎవరిని ఆ రోజు ఏడుకొండల వెంకన్న సాక్షిగా ప్రత్యేక హోదా పది కాదు పదిహేను సంవత్సరాలని పార్లమెంట్లో మాట్లాడిన వెంకయ్య నాయుడు గారు, మరి ఒక రాష్ట్రం ఒక ఓటు రెండు రాష్ట్రాలు అన్నటువంటి మోడీ గారు, మరి హిందీలో చెప్తే తెలుగులో చెప్పండి అన్న మోడీ గారు ఇవాళ ప్రత్యేక హోదాకి పంగనామాలు పెట్టేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. అసలు ఈ ప్రత్యేక హోదా ఎందుకు కావాలయ్యా అంటే, కొత్త రాష్ట్రం ఏర్పడినప్పుడు పరిశ్రమలు రావాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు కావాలి, మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడంలో రాయితీలు వస్తాయి, ఆదాయాల్లో రాయితీలు వస్తాయి, దాని ద్వారా రాష్ట్రం త్వరగా అభివృద్ధి చెందింది అనేటటువంటి ఆలోచనతో ప్రత్యేక హోదా తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ దురదృష్టం ఏంటంటే ప్రత్యేక హోదా తీసుకురావడం చాలా తీసుకురాని దద్దమ్మ ప్రభుత్వాలు, పార్టీలు ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ ఉంటాయి. నేను సూటిగా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలను అడుగుతా ఉన్నాను, ఈ దద్దమ్మ ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వాల్ని మోడీ గారు కానీ భారతీయ జనతా పార్టీ ఉత్తరాంచల్, ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాంచల్ రాష్ట్రాలు ఇచ్చారు. వాటికి ఏమన్నా చట్టబద్ధత కల్పించి ఇచ్చారా? లేదా ఎక్కడైనా ప్రత్యేక హోదా ఇచ్చినటువంటి వాటికి ఏమన్నా చట్టబద్ధత కల్పించి ఇచ్చారా? క్యాబినెట్ తీర్మానం ద్వారా మాత్రమే జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా కోసం రెండు అడుగులు ముందుకేసి కేంద్ర ప్లానింగ్ బోర్డులో క్యాబినెట్ తీర్మానంతో పాటుగా రాజ్యసభలో స్వయాన ప్రధానమంత్రి ప్రకటించి ప్లానింగ్ బోర్డు ఇంప్లిమెంటేషన్ పోర్షన్లో కూడా తీర్మానం చేసిన తర్వాత ఈ రాష్ట్రాన్ని సవతి తల్లి ప్రేమ చూపించేటటువంటి మోడీ, మోడీని నిలయటం కోసం చేతగానటువంటి ఈ అసమర్థులు ఈ రాష్ట్రాన్ని అప్పుల కూబిలో తీసుకెళ్లారు. ఇవాళ ఇవాళ దాదాపుగా ఎనిమిదిన్నర నుంచి పది లక్షల కోట్ల రూపాయల అప్పు ఎవడు తీర్చాలా? ఈ పాలన చేశారు ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు. ఈ పది సంవత్సరాలు చేసిన పాలకులే ఇంటికి వెళ్ళిపోతారు. రేపు పొద్దున ఎవరు తీర్చాలి? ఎక్కడ పెట్టారు పది లక్షల కోట్లు అంటే సమాధానం చెప్పరు.